నా సర్వం నీవే చెలి పార్ట్ థర్టీ ఫైవ్. ప్రకాష్ గారి పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తారు డాక్టర్. మీరు చెప్పింది మొత్తం మా అంజు గురించేనా డాక్టర్? మీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకే ఉంటుందండి. ఆ అమ్మాయిని తీసుకొచ్చిన మీ అబ్బాయిని అడగండి. అంజలిని రేప్ చేసింది ఎవరో అర్జున్కి తెలుసు. అర్జున్ వంక నిజమా అన్నట్టు చూస్తారు ప్రకాష్ గారు. అవును అన్నట్లు తలూపి డాక్టర్ని వెళ్ళమని చెప్పాక డోర్ వేసి ప్రకాష్ గారి ఎదురుగా నిలబడతాడు అర్జున్. ప్రకాష్ గారి కోపాన్ని ఊహించిన అర్జున్, డాడీ నేను చెప్పేది విన్నాక మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీ ఇష్టం. ఆ కుక్క ఎవడో చెప్పు అర్జున్. రేప్ చేసిన అతన్ని అనే ముందు అంజు ఏం చేసిందో కూడా తెలుసుకోండి. ఏం చేసినా ఆడదాని శరీరాన్ని గాయపరిచేవాడు నా దృష్టిలో బ్రతకకూడదు. సరే, నేను చెప్పింది విన్నాక మీరే మీరే డిసైడ్ అవ్వండి. అర్జున్ గొంతులో స్థిరత్వానికి సరే అన్నట్టు తలూపుతారు. అంజుని రేప్ చేసింది శౌర్య అని అంజలి వేసిన ప్లాన్ నుండి శౌర్య చేసిన పని మొత్తం ఎక్కడ దాచకుండా చెప్పి ప్రకాష్ గారి వంక చూస్తాడు. అప్పటికే నోట మాట రాకుండా చూస్తున్న ప్రకాష్ గారు అర్జున్ పిలుపుకి తేరుకుని కుప్పకూలిపోతారు. డాడీ అని కంగారుగా దగ్గరికి వెళ్ళి ప్లీజ్ కంట్రోల్ your self అని భయంగా చూస్తాడు. అంజు మరీ ఈ స్టేజ్కి దిగజారిపోయిందేంట్రా అని ఒక్కో పదాన్ని అంటున్న ప్రకాష్ గారిని చైర్లో కూర్చోబెట్టి వాటర్ పట్టించాక, ఆస్తి మీద ఉన్న వ్యామోహంతో ఇలా చేసింది డాడీ. శౌర్య ఇలా చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు అర్జున్. ఇప్పటి వరకు తన కాళ్ల మీద తను నిలబడి ఐడెంటిటీ దాచేసి కష్టపడి వర్క్ చేసి మంచి పొజిషన్లోకి వచ్చిన వాణ్ణి చూసిన ప్రతిసారి గర్వంగా తలెత్తుకునేవాణ్ణిరా. కానీ ఇప్పుడు ఒక ఆడపిల్లతో జంతువులా ప్రవర్తించాడు. ఆమె చావు బతుకు చావంచుల్లో నిలబెట్టాడు. ఒక్కసారి కూడా మనం గుర్తు రాలేదా వాడికి అని అర్జున్ని హత్తుకొని కష్టంగా కన్నీళ్లు ఆపుకుంటున్న ప్రకాష్ గారి బాధ తెలుస్తున్న అర్జున్కి పిచ్చి పడుతున్న ఫీలింగ్. ఈలోగా వెక్కిళ్ళు సౌండ్ అవ్వడంతో ఇద్దరు పక్కకు తిరిగి చూస్తారు. ఎప్పుడు స్పృహలోకి వచ్చారో కానీ భువన గారు అర్జున్ మాటలు మొత్తం వినేస్తారు. ఒక పక్కన కొడుకు, ఇంకో పక్కన మేనకోడలు, ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని సౌండ్ బయటకు రాకుండా ఏడుస్తున్న ఆమెకి ప్రకాష్ గారి బాధ ఇంకా దుఃఖాన్ని రప్పిస్తుంది. అమ్మా అంటూ అర్జున్, భువన అంటూ ప్రకాష్ గారు చెరోవైపు చేరి ఆమెని ఓదార్స్తున్న గుండెలు పగిలేలా ఏడుస్తున్న ఆమె తీరుకి అర్జున్కి టెన్షన్గా అనిపిస్తుంది. ఏంటండి ఇలా జరిగింది, మన శౌర్య ఒక ఆడపిల్లతో ఇంత రాక్షసంగా ప్రవర్తించాడా అని అంటారు డాక్టర్ చెప్పిన మాటలు పూర్తిగా విన్న భువన గారు. కొన్ని నిజాలు బాధనే కలిగిస్తాయి భువన, నువ్వు ఇలా ఏడ్చి నన్ను ఇంకా బాధ పెట్టకు. నీకేదైనా జరిగితే నీతో పాటు నేను కూడా వచ్చేస్తాను అని అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లకు విడుదలనిస్తారు.
చిన్నపిల్లలా ఏడుస్తున్న అమ్మా నాన్నల్ని చూస్తున్న నరకాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నట్టు అనిపిస్తుంది అర్జున్కి. డార్లింగ్! శౌర్య పిలుపుకి ముగ్గురు డోర్ వైపు చూస్తారు. వాళ్ళ ఏడుపుకి కారణం తనే అని తెలిసి కుమిలిపోతున్న అతను బెడ్ వైపు ఒక్క అడుగు వేస్తాడు. ఆగు! ప్రకాష్ గారి మాటలకు ముందుకు పడుతున్న అడుగు ఆగిపోతే ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేని ప్రకాష్ గారు శౌర్య రెండు చెంపలు వాచిపోయేలా కొడతారు. భర్త కొడుకుని కొడుతుంటే మధ్యలో ఆపాలని ఉన్నా అంజలి మొహం గుర్తొచ్చి ఏడుస్తూ ఉండిపోతారు. ప్రకాష్ గారు ఎంత కొట్టినా శౌర్యలో ఎటువంటి రియాక్షన్ ఉండదు. అతని కళ్ళు భువనగారి మీదే ఉంటుంది. డాడీ ప్లీజ్ ఆపండి అని వెనక్కి లాగుతున్న అర్జున్ని విడిపించుకుని, వీడు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. అర్జున్ బయటికి వెళ్ళిపోమ్మను. అంజలికి ఏదైనా జరిగితే వీడి శవమే మిగులుతుంది అని భువనగారి వైపు వెళ్తారు. శౌర్య, మమ్మీ వాళ్ళు కోపంలో ఉన్నారు, ఏదైనా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం రా అని ఆ రూమ్ నుండి బయటికి తీసుకెళ్లిపోతాడు. తన బాధ ప్రకాష్ గారు కొట్టినందుకు కాదు, భువనగారిని హాస్పిటల్ బెడ్ మీద చూసి తన వల్లే ఆవిడకి ఇలా జరిగింది అన్న ఫీల్ అవుతున్నాడు. శౌని శౌర్యని శ్రవంతితో పంపించి లోపలికి వచ్చిన అర్జున్ భువనగారిని ఓదార్స్తున్న ప్రకాష్ గారిని చూసి డాడీ అని పిలుస్తాడు. కళ్ళ నిండా నీళ్లతో అర్జున్ వంక చూస్తారు ఇద్దరు. అంజు తప్పు కూడా ఉంది కదా డాడీ, వాడిని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. అంజు చేసింది తప్పు కాదు అని నేను అనలేదు అర్జున్. ఆ టైంలో నిన్ను కాపాడి ఎలాంటి అనర్థం జరగకుండా సేవ్ చేసినందుకు ఊపిరి పీల్చుకున్న మాకు అంజలి విషయంలో అలా ప్రవర్తించి ఇలా దిగజారిపోయాడు అనుకోలేదు. Please daddy control yourself, మీరు మమ్మీని చూసుకోండి, అంజుకి స్పృహ ఎప్పుడు వస్తుందో కనుక్కుంటాను అని చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వచ్చిన అర్జున్ ఆరాధ్య రితిక విజిటర్ చైర్లో కూర్చోవడం చూసి ఫాస్ట్గా రూమ్ అరేంజ్ చేసి ఇద్దరిని కాస్త ఫ్రెష్ అవ్వనము పంపిస్తాడు. శౌర్య అన్న గొంతుకు తలెత్తిన అతన్ని దగ్గరకు తీసుకుని, ప్లీజ్ బాధపడకు, అమ్మ వాళ్ళు ఈ విషయాన్ని ఈజీగా తీసుకోలేకపోతున్నారు అని నా కోసం ఇలా నీ లైఫ్ని రిస్క్లో పెట్టడం నాకు ఏమాత్రం నచ్చలేదురా. రాత్రి అది అనుకున్నట్టు జరిగితే అమ్మా నాన్నలు నిన్ను దోషిగా చూసేవారు. ఇక వదిన పరిస్థితి ఆలోచించావా? ఇప్పుడిప్పుడే మీ ఇద్దరు సంతోషంగా ఉంటున్నారు. అది చేయబోయిన పనికి వదిన ఎంత కుమిలిపోయేదో తలుచుకుంటే దాన్ని చంపకుండా ఎందుకు వదిలేశానా అనిపిస్తుంది అన్నయ్య. అంజలి చేయబోయిన పని గుర్తు రాగానే అర్జున్ శ్రవంతులకు కూడా ఆమె చంపేయాలన్నంత కోపం వస్తుంది. కానీ చలనం లేకుండా ఉన్న ఆమె ఫేస్ గుర్తు రాగానే అసహనంగా ఉండిపోతారు ఎవరికి వాళ్ళు. భువనగారు ప్రకాష్ గారి బాధలో, శౌర్య కోపంలో, ఆరాధ్య ఏడుపులో, అర్జున్ శ్రవంతులు ఏం చేయాలో తెలియని అసహనంతో ఇరవై నాలుగు గంటలు గడిచిపోతాయి. కంటి మీద కునుకు ఉండదు ఎవ్వరికి. కష్టంగా భువనగారికి ఆరాధ్యకి కాస్త తినిపించి శ్రవంత్తో రితికని డ్రాప్ చేయమని చెప్తాడు అర్జున్. సార్ నేను ఇక్కడే ఉంటాను, ప్లీజ్ నో అనకండి అని రిక్వెస్ట్ చేయడంతో ఏం మాట్లాడలేక సరే అంటాడు. నిద్రపోవడానికి భువనగారికి ఇంజక్షన్ చేస్తారు డాక్టర్. ఎక్కువ ఏడిస్తే మళ్ళీ బీపీ ఎక్కువ అవుతుందేమో అని. తెల్లారిన తర్వాత మగవాళ్ళు కాఫీతో కడుపు నింపుకుంటే లేడీస్ మాత్రం అంజలికి స్పృహ వచ్చేదాకా ఏం వద్దు అని తేల్చేస్తారు. మెల్లిగా కళ్ళు తెరిచిన అంజలి ఒంట్లో ఏ భాగం కదపలేని స్టేజ్లో ఉంటుంది. నర్సు వంక చూసి కష్టంగా గొంతు పెగిల్చి వాటర్ అంటుంది. ఆమె వాయిస్కి ముందు వాటర్ పట్టించి డాక్టర్ కాల్ చేసి విషయం చెప్తుంది నర్సు. డాక్టర్ వచ్చాక అంజలిని చెక్ చేసి how how you feeling now Anjali? Pain గా ఉంది డాక్టర్ అని కన్నీళ్లతో అంటున్న ఆమె సిచ్యువేషన్ అర్థమై it's okay, తగ్గిపోతుంది. ఒకసారి ఆమెను చెక్ చేశాక రిలాక్స్, బాడీని కదలనివ్వద్దు అని చెప్పి వెళ్ళిపోతారు. డాక్టర్ వెళ్ళాక ఆలోచనలో పడుతుంది అంజలి. అర్జున్ బావ మరీ ఇలా బిహేవ్ చేశాడేంటి? నాతో అనవసరంగా డ్రగ్ ఇచ్చి తప్పు చేశానా? అయినా ఇలా అవ్వడం కూడా మంచిదే. అప్పుడే కదా అత్తయ్య వాళ్ళు అర్జున్ బావని ఇంకా ద్వేషిస్తారు. ఆ ఆరాధ్య కూడా బావని బాగా తిట్టుకుంటుంది. ఇప్పుడు ఈ అవకాశం మాత్రం అస్సలు వదులుకోకూడదు. ఎలా అయినా బావని పెళ్లి చేసుకుని ఆ ఇంటి కోడలుగా వెళ్ళాలి. హాస్పిటల్ బెడ్ మీదే నాకు న్యాయం చేయమని మావయ్యని అడుగుతాను. అప్పుడే అర్జున్ బావ నా మెడలో తాళి కడతాడు అని పులిసిపోయిన ఒంటిని కూడా లెక్క చేయకుండా మనసులో సంతోషిస్తుంది పాపం. డాక్టర్ అంజలికి ఎలా ఉంది? ఇప్పుడు బానే ఉంది అర్జున్. స్పృహలోకి వచ్చింది. మీరు వెళ్ళి చూడొచ్చు. కానీ ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. తను లేచి నిలబడే సిచ్యువేషన్లో లేదు. అలాగే డాక్టర్ అని అందరికీ విషయం చెప్తాడు. శౌర్య మాత్రం తనకేమీ పట్టనట్టు క్యాంటీన్కి వెళ్ళి టీ టిఫిన్ చేసి కాఫీ తాగి రిలాక్స్గా కూర్చుంటాడు. అతనికి వెనకే వచ్చిన శ్రవంత్ శౌర్య చేస్తున్న పనికి విసుగ్గా వెనక్కి వెళ్ళిపోతాడు. అర్జున్ ఏమైంది అనడంతో విషయం చెప్పి వాడికి చీమ కుట్టినట్టు కూడా లేదు అర్జున్. ఆ అమ్మాయి చచ్చిపోయినా ఇలా ఉంటాడేమో. వాడి కోపంలో న్యాయం ఉంది శ్రవంత్. కానీ వాడు చేసిన రాంగ్ స్టెప్ అమ్మా నాన్నల్ని బాధ పెట్టింది. అదే నేను ఈజీగా తీసుకోలేకపోతున్నాను. సరే అర్జున్ వదిలే, పద ఒకసారి అంజలిని చూసి వద్దాం. దాన్ని చూడాలని నాకు లేదురా, అమ్మ వాళ్ళని చూడనివ్వు అని ఆరాధ్య దగ్గరికి వెళ్ళిపోతాడు. శ్రవంత్ కూడా అర్జున్ వెనకే వెళ్ళిపోతాడు. భువన గారు, ప్రకాష్ గారు అంజలి ఉన్న రూమ్కి వెళ్తారు. మత్తుగా పడుకున్న అంజలిని చూసి వాళ్ళకి అడుగు ముందుకు పడదు. కష్టంగా అంజలి బెడ్ వరకు వచ్చి ఆమె వంక చూసిన భువన గారికి పెదవి దగ్గర, మెడ దగ్గర పంటిఘాట్లు కనిపిస్తాయి. ప్రకాష్ గారు అంజలి వంక చూడగానే చూపు తిప్పేస్తారు. ఏం చేస్తాం, కొడుకు అంత పెద్ద నిర్వాకం చేసిన తర్వాత ఏం మాట్లాడతారు, పాపం కదా. అంజు భువనగారి వాయిస్కి మెల్లగా కళ్ళు తెరిచిన అంజలి బాడీ పెయిన్ వల్ల ముందు ఏడుస్తుంది. పెయిన్గా ఉంది అత్తయ్య అంటూ. ఎందుకే ఇలా చేసి నీ ప్రాణం మీదకి తెచ్చుకున్నావు అని కన్నీళ్లతో అడుగుతారు. నేను వద్దు అంటున్నా అర్జున్ బావ బలవంతం చేశాడు అత్తయ్య. ఆ మాటకి అంజలి చెంప పగలగొట్టాలన్న ఆలోచన కష్టంగా ఆపుకుంటారు భువనగారు. మీరే నాకు నా న్యాయం చేయాలి మావయ్య అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంత జరిగినా అంజలికి బుద్ధి రాలేదు సరికదా తన స్థితికి ఇంకా అర్జున్ కారణం అంటుంది అని ఒళ్ళు మండిపోతుంది ప్రకాష్ గారికి. దీనికి సొల్యూషన్ ముందే ఫిక్స్ అవుతారు ఇద్దరు. ఏం చేస్తే నీకు న్యాయం జరుగుతుంది అంజలి? ఆయన అలా అడగగానే తను అనుకున్నది సాధించిన గర్వం అంజలి మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది ప్రకాష్ గారికి. అర్జున్ బాబుకి నాకు పెళ్లి చేయండి మావయ్య. మరి ఆరాధ్యని ఏం చేయాలి? తనని వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి పంపేయండి మావయ్య, వేరే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది. శౌర్య ఎందుకు ఇలా బిహేవ్ చేశాడో ఆ క్షణం అర్థమవుతుంది ప్రకాష్ గారికి. నేను ఈ పొజి పొజిషన్కి తీసుకొచ్చిన నా కొడుకుతోనే నీ పెళ్లి జరుగుతుంది అని వత్తి పలికి మరీ మాటిస్తారు ప్రకాష్ గారు. ఆయన మాటల్లో ఆంతర్యం అర్థమైన భువన గారు మౌనంగా ఉంటే అర్థం కాని అంజలి సంతోషంలో మునిగి తేలుతుంది హాస్పిటల్ డ్రెస్లో. Thank you మావయ్య అని ఇకిలిస్తుంది బాడీ షెడ్డుకి వెళ్ళిపోయినా తగ్గని పొగరుతో.
సరే అంజలి రెస్ట్ తీసుకో అని భువనగారిని తీసుకుని బయటకు వెళ్ళిపోయిన ప్రకాష్ గారు సరాసరి అర్జున్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అర్జున్ ప్రకాష్ గారి పిలుపుకి వెనక్కి తిరిగిన అర్జున్ అంజలికి ఎలా ఉంది డాడీ అని అడుగుతాడు. హా నీ కాపురం కూల్చేసేంత బాగుంది అని భువన గారు కోపంగా అంటారు. ఏమైందమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు? అది వాగిన చెత్త వింటే నువ్వైనా ఇలానే అంటావు. ప్రకాష్ గారు ఒక పక్క మౌనంగా నిలబడిపోతారు అప్పటికే ఉన్న కోపం వల్ల. అబ్బా ప్లీజ్ అమ్మా, ఏం జరిగిందో చెప్పు. అంజలి వాగింది మొత్తం చెప్పి నీ పెళ్ళానికి ఇంకో పెళ్లి చేయాలంట, నేను దానికిచ్చి పెళ్లి చేయాలంట. నా చిన్న కొడుకు లేకపోతే దాని ఊహ నిజమయ్యేది, ఆరాధ్య పరిస్థితి దారుణంగా ఉండేది అని బోరున ఏడ్చేశారు భువన గారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ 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 సారీ, నేనేం చేయలేను, చెప్పాను కదా నాకు టైం లేదు, అందుకనే అప్డేట్స్ అనేవి ఇగో ఇలా లేట్ అవుతూ ఉంటాయి. సో మీరే అడ్జస్ట్ అవ్వండి అబ్బా కాస్త, నేనేం చేయలేను. బట్ స్టోరీస్ ఇస్తాను రెగ్యులర్గా అంటే కష్టం, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఒక్కొక్కసారి ఏమో నాకు ఇవ్వాలన్న మూడున్నా ఒక్కోసారి ఫోన్లో మా పాప డేటా బ్యాలెన్స్ కూడా ఉంచట్లేదు. ఒక వీడియో అప్లోడ్ చేయాలన్నా కానీ మా పాప కోకోమెలాన్ దెబ్బకి ఎంత డేటా రీఛార్జ్ చేసుకున్నా మా పాప కోకోమెలాన్ కోకోమెలాన్ అని చెప్పేసి నా పీక కోసేస్తుంది. సో కాస్త మీరే అడ్జస్ట్ అవ్వండి అబ్బా. అండ్ అలాగే మీలో ఎవరికైనా మంచి నెట్ కనెక్షన్ ఏదైనా తెలిస్తే చెప్పండి. ఆన్లైన్లో చాలా ఉన్నాయి కానీ ఏమీ అర్థం అవ్వట్లేదు నాకు. ఇదే ఫస్ట్ టైం కదా, కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఒకళ్ళేమో ఒకటి చెప్తారు, ఇంకోళ్ళేమో ఇంకొకటి చెప్తారు. కొంచెం బడ్జెట్లో ఉండేలాగా చెప్పండి. కొంచెం నెట్ కనెక్షన్ తీసుకుంటే నాకు కూడా డైలీ అప్డేట్స్ ఒక వన్ ఆర్ టూ అయినా ఇవ్వడానికి నాకు ఆప్షన్ ఉంటుంది. ఈ మెయిన్ బ్యాలెన్స్ మెయిన్ రీఛార్జ్ చేసుకోవటం వల్ల వాడిచ్చే one point five G B two G B అస్సలు సరిపోవట్లేదు. మా పాప కోకో మెలాన్కే సరిపోతుంది. మెయిన్ అదే reason. Data I mean update ఇవ్వడానికి కూడా కొంచెం ఏముంది, ఏదో ఏదో మేనేజ్ చేసి ఇవ్వాలన్నా కానీ డేటా బ్యాలెన్స్ ఉండట్లేదు. చాలా సిల్లీగా అనిపించవచ్చు నేను చెప్పింది మీకు, కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాంటివన్నీ కామన్ అనమాట. మీలో ఎవరికైనా కోకో మెలాన్ చూసే పిల్లలు ఉంటే నా బాధ మీకు అర్థం అవుతుంది. మార్నింగ్ ఫోన్ తెరిచిన వెంటనే ఏదన్నా ఎడిటింగ్ చేసుకుందాం అనేలోపు మమ్మీ కోకో మెలాన్ అనేది. పోనీ టీవీలో పెడదామంటే టీవీలోకైనా డేటా కనెక్ట్ చేయాలి, అది ఇంకా ఆపదనమాట. డేటా అయిపోయి అది అయిపోయేదాకా ఆ కోకో మెలాన్ పిచ్చేందో చాలా ఇరిటేషన్ వస్తుంది. కాకపోతే వీడియోలో చెప్పలేకపోతున్నాను, ఏమనుకోకండి అబ్బా. అండ్ అలాగే రెగ్యులర్ అప్డేట్లు స్టార్ట్ చేస్తాను, కొంచెం వరలక్ష్మి వ్రతం చేసుకున్న అందరికీ లైట్గా శుభాకాంక్షలు చెప్తున్నాను. జరగబోయే వినాయక చవితికి కూడా అడ్వాన్స్ వినాయక చవితి, ఓకే. ఎందుకంటే నేను ఆ రోజుల్లో మళ్ళీ అప్డేట్ ఇవ్వకపోయినా విషెస్ చెప్పలేను కదా, అందుకే అడ్వాన్స్గా చెప్పేసేస్తున్నాను. ఓకే, ఎంజాయ్, thank you. అలాగే ఎవరైనా సారీ మెంబర్షిప్ తీసుకునే ఉద్దేశం ఉంటే సపోర్ట్ చేయండి అబ్బా. Thank you.